ఆధారంతో వచ్చిరో నాకు తెలియదు, బట్ నేనైతే వాళ్ళని తీసుకోవాలనుకోవట్లేదు. మీరు కూడా తప్పు తీసుకోవద్దు.
అనుకోకండి, మా సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మీరు మేము ఎవరిని తీసుకోలేకపోతున్నాం. ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు కూడా వాళ్ళ విలేజ్కి వెళ్ళిపోయారు. మేము
సో నేనైతే పొద్దున్నే చెప్దాం అనుకున్నా, బట్ చాలా ఆలోచించిన, మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నా. నేనైతే
చెప్దాం అనుకున్నాం కానీ చెప్పలేము మీకు.
ఎడిటింగ్ కావాలన్నా కూడా ఈయన
ఆలోచించుకున్నా ఎందుకు
నేను చేసుకుంటా
చేస్తాడు. నుంచి అర్థం చేసుకోవడం అని చెప్పి నేను నిన్న చెప్పుకుంటా మరి ఈడ దాకా తీసుకొచ్చిన నేను.
లేదు సారీ, ఏమనుకోకండి. అవును, మీరు సింగిల్ వీడియోస్ చేసుకోండి, దాంట్లో ఏముంది? మేము మాకు ఇంట్రెస్ట్ లేదు అసలు, మాకు మీరు వద్దు అంటే మీరు మళ్ళీ అదే అంటున్నారు. చెప్పకుండా అట్లా వెళ్ళిపోతే.
బ్రో ప్లీజ్ బ్రో, ఒక్క ఛాన్స్. మా నుంచి ఏదైనా తప్పు వచ్చిందంటే మేము వెళ్ళిపోతాం.
మంచిగా ఉన్నప్పుడు అన్ని సెట్ అయినాక నేనే ఒక్కొక్కళ్ళని తీసుకుంటా. Hello what's up my YouTube family, welcome back to your channel, it's me crazy Sana.
It's me crazy Sana.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మీ ఆల్రెడీ పోయిన వీడియో చూసే ఉంటారు, ప్రసాద్ అండ్ రాధిక వచ్చిర్రు మా దగ్గరికి. సో ఎవరు చెప్పారో కూడా నాకు తెలియదు, నేను అదే రోజు మార్నింగ్ వచ్చిన తిరుపతి నుంచి, అది మీకు కూడా తెలుసు. సో వాళ్ళు ఎందుకు వచ్చిర్రు, వాళ్ళు ఏ ఆధారంతో వచ్చిర్రో నాకు తెలియదు, బట్ నేనైతే వాళ్ళని తీసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే మేము ఇద్దరమే చేసుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే మా సిచ్యువేషన్ కూడా బాగాలేదు, మీ అందరికి తెలుసు. కొన్నిటి వల్ల నేను అట్లా అట్లా తిరుగుతున్నాం. సో వాళ్ళకు కూడా నేను ఇప్పుడు సపోర్ట్ చేసే
మేము టీం కూడా ఫామ్ చేయాలనుకోవట్లేదు, మాది మేము చేసుకోవాలనుకుంటున్నాం. సో మాకు కరెక్ట్ ఎడిటర్ కూడా లేదు, వాళ్ళని తీసుకొని ఇంకా మేమేం చేయాలి? వాళ్ళ వాళ్ళు ఏదో మా మీద హోప్స్ పెట్టుకొని వచ్చి అదే వాళ్ళు బయట వెళ్ళి చేసుకుంటే అయిపోతుంది అని అనిపిస్తుంది. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం, పిలువు నువ్వే.
సో వాళ్ళకి ఒకవేళ నాకు ఇబ్బంది ఉందంటే నేనే టికెట్స్ బుక్ చేసి పంపించేస్తా, ఫుడ్కి కానీ దేనికైనా సరే పిలుస్తాను, నేను ఒకసారి మాట్లాడతా. బట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే తీసుకోను, ఎందుకంటే నేను ఆ సిచ్యువేషన్లో లేను. ప్రసాద్
సో ఇట్లా అంటున్నామని ఏమనుకోకండి, మా సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మీరు మేము ఎవరిని తీసుకోలేకపోతున్నాం.
ఒకసారి రా ప్రసాద్, మీరు కూడా తప్పు తీసుకోవద్దు.
ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు కూడా వాళ్ళ విలేజ్కి వెళ్ళిపోయారు. మేము మళ్ళీ పిలుస్తామని చెప్పినాం వాళ్ళని కూడా. సో ఇప్పుడు వీళ్ళకి కూడా చెప్పేద్దాం, కానీ వీళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు.
నా మీద నా మీద ఆధారంతో ఎట్లా వచ్చిర్రో కన్నా వీళ్ళు.
నాకు అదే అర్థమవుతలేదు. పాపం చాలా దూరం నుంచి వచ్చిర్రు, హైదరాబాద్ నుంచి వచ్చిర్రు.
తిన్నారా?
ఇప్పుడే.
అదే మేము మొన్న మొన్న వచ్చి చెప్పారు కదా మీతో చేసుకుందామని. సో నేనైతే పొద్దున్నే చెప్దాం అనుకున్నా, బట్ చాలా ఆలోచించిన, మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నా. నేనైతే
అయ్యో బ్రో
అయ్యో
ఎందుకంటే మేము సింగిల్గానే చేసుకుందాం అనుకుంటున్నాం. ఆల్రెడీ మా దగ్గర ఉన్న ఇద్దరిని కూడా పంపించేసిన. సో ఇప్పుడు మళ్ళీ ఎందుకని
బ్రో ప్లీజ్ బ్రో, ఒక్క ఛాన్స్ బ్రో, ఒక్కటి.
అర్థం చేసుకో,
ఛాన్స్ ఇవ్వడానికి నాకు ప్రాబ్లం లేదు. అంటే నేను ఎవరిని వద్దనుకుంటున్నా, నేను సింగిల్గానే ఉందాం అనుకుంటున్నా.
మేము
ఒకసారి
అట్లా
అవును కానీ ఎంతో హోప్తో వచ్చాం, చాలా దూరం నుంచి వచ్చినాం, నీ దగ్గర ఉందాము వర్క్ చేద్దాం కలిసి అని చెప్పేసి ఎంతో
స్టార్ట్ చేసి చూస్తే
ఆల్రెడీ డైరెక్ట్ మీకు చెప్పకుండానే టికెట్లు బుక్ చేసి చెప్దాం అనుకున్నా.
హోప్తో వచ్చినాం. కానీ
బట్ ఎందుకంటే మిమ్మల్ని అడుగుదాం,
అయ్యా
అంటే
నైట్లో వెళ్తారా రేపు మార్నింగ్ వెళ్తారా అనేది కూడా డిసిషన్ తీసుకోవాలి కదా.
మేము ఎవరితో చేయాలనుకోవట్లేదు, మేము ఇద్దరం సింగిల్గా చేసుకుందాం అనుకుంటున్నాం. ఇక ఆల్రెడీ టూ మెంబర్స్ అమ్మాయిలు ఉండే వాళ్ళని కూడా ఇంటికి పంపించినాం, తర్వాత మేము పిలుస్తామని చెప్పి. మా దగ్గర కరెక్ట్ ఎడిటర్ కూడా లేరు, ఎవరు లేరు, మేము చెయ్యలేము. అందుకోసమే మా సిచ్యువేషన్ కూడా బాగాలేదు. మేము మార్నింగ్ చెప్దాం అనుకున్నాం కానీ చెప్పలేము మీకు.
ఎడిటింగ్ కావాలన్నా కూడా ఈయన
ఆలోచించుకున్నా ఎందుకు
నేను చేసుకుంటా బ్రో, నేను చేసుకుంటా.
చేస్తాడు.
అది ప్రాబ్లం లేదు నాకు, నేను చేయించుకుంటా బయట అయినా సరే నేను చేయించుకుంటా, ఎడిటింగ్ ప్రాబ్లం కాదు. కానీ బట్ నేను ఇప్పుడు ఎవరిని జాయిన్ చేసుకోవాలనుకోవట్లేదు, నేను టీం అనేది ఫామ్ చేసుకోవట్లేదు అనుకోవట్లేదు.
మేము ఏదో అంత దూరం నుంచి హోప్ పెట్టుకొని వచ్చినాం, ఓకే అంటారేమో కాదు
బ్రో ప్లీజ్ బ్రో, అట్లా అనొద్దు, ఎట్టి పరిస్థితుల్లో ప్లీజ్ అర్థం చేసుకోండి. మేము ఏంటంటే మేము వస్తానే మీరు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి కూడా మేము లోపల ఇంతసేపు అదే మాట్లాడుతున్నాం.
నేను ఎవరినైనా అట్లా రిసీవ్ చేసుకుంటా.
ఏంటంటే అవును కానీ మేము ఇంకా వేరే స్టేజ్కి వెళ్ళిపోయినా వీళ్ళు తీసుకుంటారు, రాగానే మంచిగా రిసీవ్ చేసుకున్నారు అని చెప్పి.
అని
లేదు బ్రో, నేను చెప్పాల్సిందైతే నేను చెప్పినా, నేను బయటికి వెళ్ళాలి. సో నేనైతే అద్దనుకుంటున్నా, మీరు వెళ్ళిపోండి.
Please bro
నాకన్నా ఒకవేళ వెళ్తా అనేటప్పుడు నాకు ఫోన్ చేసి నేను బుక్ చేస్తాను.
bro
నువ్వు చెప్పకుండా అట్లా వెళ్ళిపోతే
bro please బ్రో, ఒక్క ఛాన్స్. మా నుంచి ఏదైనా తప్పు వచ్చిందంటే మేము వెళ్ళిపోతాం, మేము మేము వెళ్ళిపోతాం.
తప్పు తప్పు గురించి కాదు బ్రో నేను చెప్పేది. నేను ఏమంటున్నాను, నేను బయటికి పోవాలి. యాక్చువల్గా నేను వీడియో ఎందుకు పెట్టినా అంటే కూడా మీరు వీడియో కొట్టుకొని వచ్చి ఆ వీడియో అప్లోడ్ చేసినాను కాబట్టి నేను వీడియో పెట్టినా, అందుకే చెప్తున్నా నేను బయటికి పోవాలి, నాకు చిన్న వర్క్ ఉంది.
అవునవును అవునా,
అందుకే సనా చెప్తే సనా బుక్ చేపిస్తుంది.
మా అర్థం చేసుకోమా ప్లీజ్.
కొంచెం నువ్వైనా చెప్పొచ్చు కదా సనా.
లేదు. నేను నేను కూడా డిసైడ్ అయినా అదే వద్దు
సార్ నాకు అన్న నాకు ఫోన్ చేసి సార్ నా పోతున్నాను.
మేము చాలా దూరం నుంచి మేము మేము మంచి హోప్ మీద
అనుకోని నిజంగా.
ఒకసారి చూడండి కదా, మా నుంచి ఏమైనా మిస్టేక్ వస్తే అప్పుడు
వచ్చినాము మీతో కలిసి.
మీ నుంచి మిస్టేక్ కాదు కానీ మాకు ఎందుకో వద్దనిపిస్తుంది బ్రో.
మాట్లాడండి కదా.
దీన్ని ఎందుకు ల్యాక్ చేయడం ఇంకా చెప్పండి.
లాగానే ఏం కాదు, కొంచెం అర్థం చేసుకోండి.
మీకు టికెట్ బుక్ చేయమంటే బుక్ చేస్తాం,
అయ్యా బుకింగ్ కాదు, మేము వెళ్ళిపోనీకి రాలేదమ్మా, మీతో కలిసి ఉందామని వచ్చినాము.
టికెట్ బుకింగ్లో అంత ఏముండే,
మాకు ఇంట్రెస్ట్ లేదు మిమ్మల్ని తీసుకోవడానికి. మిమ్మల్ని కాదు కానీ మేము ఎవరిని తీసుకోవాలనుకోవట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా. లేదంటే నేను అసలు వచ్చిన వాళ్ళని మేము పంపించము నార్మల్గా అయితే.
కొంచెం చూడొచ్చు కదా, ఆలోచించవచ్చు కదా ఒక గర్ల్గా.
లేదు రాధిక, ఇప్పటికే నా మైండ్ ఖరాబ్ ఉంది, మీరు ఒకటి నా పంచాయతీ పెట్టకండి ప్లీజ్.
నేను అక్కడి నుంచి అర్థం చేసుకోవడం అని చెప్పి నేను నిన్న చెప్పుకుంటా మరి ఈడ దాకా తీసుకొచ్చిన నేను.
లేదు రా, సారీ ఏమనుకోకండి. తీసుకో
ప్లీజ్ మా అర్థం చేసుకున్నాం, మా నుంచి ఏం రాదమ్మా.
కొంచెం నువ్వైనా చెప్తే వింటాడేమో కదా.
ఏమో కన్నా నానా వాళ్ళు చెప్తే ఇంటలేరు, నేనేం చేయాలి?
ఏంది నేను బయటకు పోతున్నాను నేను.
నా నెత్తిన వస్తుంది. వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతురు.
బ్రో ప్లీజ్ బ్రో, నేను చెప్పేది అర్థం చేసుకోండి, వెళ్ళిపోండి, నేను బస్ టికెట్లు బుక్ చేస్తా.
మా సిచ్యువేషన్ కూడా మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా.
సిచ్యువేషన్ అర్థం చేసుకున్నాం కానీ కొంచెం బ్యాడ్ ఉంది కదా ఈ టైంలో అయినా మీరు తోడుంటారని చెప్పేసి మేము
అవును మీరు సింగిల్ వీడియోస్ చేసుకోండి, దాంట్లో ఏముంది? మేము మాకు ఇంట్రెస్ట్ లేదు అసలు, మాకు మీరు వద్దు అంటే మీరు మళ్ళీ అదే అంటున్నారు.
సింగిల్ వీడియోస్ చేసుకు మీతో కలిసి చేసుకుందామనమ్మా. సింగిల్ వీడియోస్ చేసుకుంటాం కానీ మీతో కలిసి చేసుకుందాం, మీతో కలిసి వర్క్ చేద్దామని అంతే. అట్లా మీ సడన్గా తీసుకోవద్దు ప్లీజ్, ప్లీజ్ బ్రో. ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి. చాలా దూరం నుంచి వచ్చినాము, మళ్ళీ తిరిగి పోలేము వెనక్కి.
నువ్వు దూరం నుంచి వచ్చినావు, నేను అట్లా అంటలే.
మళ్ళీ ఇంకో ఇంకో అంటే మేము ఈ నుంచి వెళ్ళిపోయినా కానీ ఇంకోటి లేదు మాకంటూ.
నెక్స్ట్ ఏంటనేది ఆలోచించుకోలేదు, లాస్ట్ ఇదే అనుకొని వచ్చినాను.
అందు గురించి అట్లా దాని గురించి ఒక్కసారి ఆలోచించు.
కాదు బ్రో, మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? స్టార్టింగ్ నుంచి మేము మీకు అదే చెప్తున్నాం, వద్దు బ్రో
అయ్యో అమ్మా,
అసలు నా అడ్రస్ ఎవరు చెప్పారు ఫస్ట్?
వద్దు బ్రో అని.
మేము వేరే త్రూ నుంచి కనుక్కున్నాం, చాలా ట్రై చేస్తే దొరికింది అది కూడా అడ్రస్ కూడా
ఎవరికి తెలియదు అడ్రస్ ఇది నాది.
వీళ్ళ ఫ్రెండ్స్ నుంచి కనుక్కొని వచ్చింది. అట్లా చాలా కష్టపడినాము, అడ్రస్కి చాలా కష్టపడినాం.
బ్రో
వచ్చే ముందు నాకు ఒక మాట నంబర్ తెలుసు, అడ్రస్ తెలుసుకుని వాళ్ళ నంబర్ తెలుసుకుని కాల్ చేస్తే మేము మాట్లాడతాం కదా.
వాకి నుంచి
డైరెక్ట్ ఇంటికి వస్తే.
లే మేము ఇన్స్టాలో నార్మల్ వేరే వాళ్ళ చేత మెసేజ్ చేయించాం కానీ అది
మేము ఇన్స్టాలో మెసేజ్ చేస్తే కొంచెం చూస్తారు, బిజీ ఉన్నాం అనుకుంటాం.
అది ప్లీజ్ బ్రో అర్థం చేసుకో ఒక్కసారి.
వద్దు బ్రో, మేము ఫైనల్గా చెప్తున్నా నేను, వెళ్ళిపోండి బ్రో,
అమ్మా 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 అట్లా అనద్దమ్మా ప్లీజ్ ప్లీజ్ అమ్మా
కూర్చోండి కూర్చోండి బ్రో.
ఒకసారి.
వెళ్ళిపోండి ఇంకా మీరు చాలు, టికెట్ బుక్ చేసేసేయండి. నువ్వేదిరా అంతవల్ల మాట్లాడుతున్నావు, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
అయ్యో
అయ్యో ఇంటికి వచ్చిన వాళ్ళని తిడతావా?
వద్దంటే తిట్టట్లు నేను చెప్తున్నా వద్దు అని చెప్పి.
నేను వద్దనే చెప్పినాగా,
అది చెప్పు
వద్దనే చెప్తున్నా కదా.
మరి, కూర్చోండి అని ఎందుకు అంటున్నావు?
అమ్మా మా గురించి మీరెందుకు గొడవ పడుతున్నారు?
నార్మల్ నిలబెట్టి
మా వల్ల మీరు
అయ్యో
మాట్లాడతారా?
నీకు చెప్తే అర్థమైతే పొద్దు నుంచి అదే చెప్తున్నా.
అయ్యో
లేకపోతే వదిలేసండి, అంతేగాని మీరేం గొడవ పడకండి.
మేము పోతాం, మీరు గొడవ పడద్దు మా గురించి
లేకపోతే
మాకేం గొడవ లేదులే.
కానీ ఒక్కసారి ఆలోచించి బ్రో అంటున్నాం అంతే, రిక్వెస్ట్ చేసుకున్నాం అంతే జస్ట్.
జరుగు జరుగు మమ్మ.
సరదాకి వీడియో లేదని చెప్పి మీ ఇద్దరి మీద ప్రాంక్ చేసినాం అంతే, ఇంకేం లేదు.
అరే గుండె చూడు ఎట్ట కొట్టుకున్నాను, ఎటు చూడు, ఏడొద్దంటారో పంపించేశారా అని టెన్షన్ పడుతున్నాం.
చెమటలు.
పాపం వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేస్తున్నారు తెలుసా, ఇంకా నేను ఎక్కువ మాట్లాడుతున్నా, నాకేమో ఒక తరపు నుంచి భయం అవుతుంది, ఒక తరపు నుంచి నవ్వు వస్తుంది తెలుసా. నువ్వేమో వెళ్ళిపోతున్నావు వదిలేసి నన్ను.
బ్రో మేము వెళ్ళిపోతాం.
లే.
వెళ్ళిపోయింది.
సో గైస్, మేము ఇంట్రోలో కూడా ప్రాంక్ అని చెప్పలేము, ఇంట్రో అయితే ఇంకా సీరియస్గా వచ్చిండు, మేము పంపించేస్తున్నాం అది ఇది అని చెప్పి.
సో సో వీళ్ళైతే ఇప్పటి నుండి అంటే నాతో చెయ్యాలంటే కొన్ని ఏమంట రూల్స్ ఉంటాయి మాతో చెయ్యాలంటే.
రూల్స్ ఉంటాయి చెప్తున్నా నేను మరి రూల్స్.
చెప్పు చెప్పు.
మా దగ్గర ఉంటే ఎవరికి ఇంటర్వ్యూస్ ఇవ్వద్దు, ఎవరితో వీడియోస్ చేయొద్దు, మీ బ్రదర్స్ అయినా మీ ఫ్రెండ్స్ అయినా ఎవరితో వీడియోస్ చేయొద్దు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు పబ్లిక్ ఏమనుకుంటారు అంటే ఇక్కడ చేస్తున్నారు అక్కడ చేస్తున్నారు అని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోతారు, అదొక మ్యాటర్. అందుకోసమే అంటున్నా ఇంటర్వ్యూస్ కూడా ఏమి ఇవ్వద్దు. ఏమన్నా ఉంటే Sai చూసుకుంటాడు, మనం బయటికి వెళ్ళినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే వాడే చూసుకుంటాడు, ఫుడ్ బెడ్ కూడా వాడే చూసుకుంటాడు.
ఓకే
సో ఛానల్ ఉందా మీకు?
లేదు,
ఛానల్
అది పాత ఛానల్ లేదు కదా, ఓకే.
ఛానల్ లేదు, లేదు అసలు ఛానలే లేదు.
కొత్త అవునా, కొత్త ఛానల్ కూడా పెట్టిస్తాడు Sai, మీ ఇద్దరు పేరు మీరు డిసైడ్ అయితే పెట్టిస్తాడు.
ఎడిటింగ్ కూడా వీడే చూసుకుంటాడు, ఓకేనా? ఓకేనా?
ప్రతి ఒక్కటి చూసుకుంటాం,
ప్రతి ఒక్కరు చూసుకుంటాడు. మా వాడు సిగ్గుపడుతుండు అనమాట.
నిన్ను కూడా చూసుకుంటాం.
నన్ను ఎట్లయినా నువ్వే చూసుకోవాల్సింది, కానీ ఈరోజు ఫస్ట్ టైం సిగ్గుపడుతుండు, మాట్లాడలేకపోతుండంట కెమెరా ముంగట.
అమ్మా నాకు తెలుదు
నన్నే మాట్లాడు మాట్లాడు అని అంటుండు, ఎందుకంటే వీడు నా అసిస్టెంట్ కాబట్టి కదరా. చెప్పురా,
ఇలా ఉంటే ఈక్వల్ టు ఇన్ఫాచ్యుయేషన్.
చెప్పు. అసిస్టెంట్ కాదు నేను హీరోని, అదే నాకు అసిస్టెంట్ అన్నట్టు ఫీల్ అయిపోతుండు, అంతేనా?
నిజమేగా.
నేను నీకు అసిస్టెంటా? నువ్వే నాకు అసిస్టెంట్, నేను నీకు అసిస్టెంట్ అంట. సో
సో గాయస్ మీ అందరికి ఒకటి చెప్పాలనుకుంటున్నా, అట్లని అందరూ అడ్రస్ తెలుసుకొని రాకుర్రి.
ప్లీజ్ వీళ్ళిద్దరు వస్తేనే మేము వీళ్ళిద్దరిని పంపించాలా వద్దా?
పంపించలేక తీసుకుంటున్నా, పంపించడం ఇష్టం ఇష్టం లేక అట్లా కాదంటే ఇంత దగ్గర ఇక్కడికి వచ్చిన వాళ్ళని పంపించడం ఇష్టం లేక తీసుకుంటున్నా.
అహే అట్లా అనకు, వాళ్ళు వాళ్ళు
సో ఈ కాంబినేషన్లో కూడా వీడియోస్ వస్తే ఇంకా ఉన్నారు మా దగ్గర, తెలుసు మీకు ఉన్నారని, ఇంకిద్దరు ఉన్నారు.
ఇంకా ఇద్దరు ఉన్నారు అమ్మాయిలు.
సో వాళ్ళు కూడా వస్తారు. సో ప్లీజ్ మీ దండం పెడతా రాకుర్రి.
సో
మంచిగా ఉన్నప్పుడు అన్ని సెట్ అయినాక నేనే ఒక్కొక్కళ్ళని తీసుకుంటా. నేను టీం ఫామ్ చేసినాక మీ అందరిని తీసుకుంటా.
మేము కూడా
టీం అయితే ఫామ్ చేద్దామని అనుకోవట్లేదు, మేము ఇంతే గ్రూప్ లాగా మేము ఒక ఫ్రెండ్స్ బాండింగ్ లాగా ట్రిప్ ఎంజాయ్ చేద్దాం. ట్రిప్లకు పోయినా సరే, మేము ఇక్కడ ఉన్నా సరే, మా ఇంట్లో ఉన్నా సరే అదొక ఎంజాయ్మెంట్ కోసమే ఇలా చూడండి. కానీ అన్న నేను వస్తా, అన్న నేను వస్తా వద్దు ప్లీజ్, తప్ప
బ్రో మేము అట్లా అట్లా మాట్లాడేసరికి మీకు ఎట్లా అనిపించింది?
ఎట్లా అనిపించింది అది?
తప్ప అనుకోకండి మళ్ళా.
ఇంకా నెక్స్ట్ ఏంది, ఆట ఆగుడు కాదు, నెక్స్ట్ ఏంది ఇంకా బయటకు పోతే ఏం చేయాలి అని అనుకుంటామండి.
నా ఆట ఆగిపోయే స్టేజ్లో ఉన్నాను.
మీరు హోప్ పెట్టుకుని వచ్చిరా మేము తీసేసుకుంటామని చెప్పి
హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ అదే అని కూడా తీసుకుంటారనే.
హండ్రెడ్ పర్సెంట్ అట్టే ఉంది.
చూసినావా?
మేము ఇప్పుడు మీరు పిలుస్తున్నారా? జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బ్యాక్ కూడా అదే మాట్లాడుకుంటున్నాం.
ఆ ఎయిటీ పర్సెంట్ కూడా నేను సనా మీద పెట్టుకున్నా.
అట్లుంటుంది మరి నాతోటి. ఈడు వేస్ట్ గైస్, నేనే మంచిదాని.
నేను వేస్ట్ కాదు యాక్చువల్గా, నేను బాండింగ్ కాదు, నేను ఎవరితో కరెక్ట్ మాట్లాడను.
తెలీదు కదా, బాండింగ్ లేదు అట్లా, గర్ల్ కాబట్టి. ఆ.
ఈయనే ఎవరిని చూడడు.
మా దగ్గర మా దగ్గర ఉండేటోళ్ళు భయపడతారు నాతో మాట్లాడిన కొద్దిగా.
అవును భయపడతారు, నేను తప్ప నేను ఎవరికి భయపడను.
Psycho psycho పిల్ల.
ఎందుకంటే
మా మనుగాడు కానీ స్మైలీ కానీ వాళ్ళందరూ భయపడతారు నాతో మాట్లాడాలంటే.
అవును వీడు ముంగట కూర్చొని తినడానికి భయపడతారు, నాకు అది అర్థం కాదు. నేను ఎవరికి భయపడను, నాది నేనే. ఎందుకంటే నాది నేనే చేసుకొని తింటున్నా కాబట్టి. ఈరోజు మధ్యాహ్నం పెద్దలు లేదు గైస్, వీళ్ళు ఇద్దరు చూసి మస్తు భయపడ్డారు. దాని తర్వాత మళ్ళీ ఇద్దరు తినిపించుకున్నారు.
ఇది ఒకటి నిజం చెప్పుర్రి, ఇది చెప్పాలి. ఇది అరే మంచిగా పెట్టు, క్లారిటీగా ఉండాలి.
కాదు
ఇగో మీ ఇంట్లో నువ్వు హోటల్లో తినుడు బంద్ చేసినావు, నువ్వు నాన్ వెజ్ తింటలేవు, నీకు ఇంట్లోనే కూడు, అది నీ పిల్లం అన్ని పెడుతుంది.
ఆ. ఆ. ఉమ్.
అప్పుడు ఏం చేయాలా? నిన్న చెప్పిన, నైటు చెప్పిన, కన్నా అన్నం గట్టిగా అవుతుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అని. మళ్ళా తెల్లారి అట్లనే పెడితే మీకు ఎంత గుద్దలు కాలుతుంది ఆకలితో ఉన్నప్పుడు.
నేను మంచిగానే పెట్టినా, అది రైస్ కుక్కర్ ప్రాబ్లం అయితే నన్ను తిడితే ఏమొస్తుంది?
పొద్దు
నేను వండుకొని తిని నేను వంట చేయను.
నాకెందుకు బయట నుంచి తెచ్చుకొని నేను. మీ అందరు తిన్నారు, ఏమన్నా అనిపించిందా బ్రో? నిజం చెప్పండి. ఏం అనిపించలేదు కదా?
వాళ్ళు మన వాళ్ళు వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు పందులు.
నువ్వు నువ్వు మనిషి మాత్రమే నువ్వు.
నేను మనిషిని, నేను కరెక్ట్ తింటా.
ఏ మాకు కొమ్ములు ఉన్నాయా ఇట్లా ఎవరా?
ఉన్నాయి కదా ఒకటి, ఆమెకు ఒకటి, ఇటు ఒకటి.
గైస్ నిజంగా నన్ను మస్తు కొడుతుండు, నాకు గొంతు విసికేస్తే ప్రసాద్ అని నా నిజమా కాదా అన్న? నేను నేను ఏ రోజు అయితే చచ్చిపోతే అది Sai వల్లనే వస్తుంది.
నేను గొంతు విసుకలే.
ఆ రోజు ఎవరు Sai ని వదలకండి. పో
సో గైస్, తన చచ్చిపోయినాక వెంటనే నేను చచ్చిపోతా.
చచ్చిపోతావా? సరేలే నేను చచ్చిపోనులే.
సో గాయస్,
సో గైస్ ఈ వీడియో యాక్చువల్లీ మేము ఇంట్రోలో కూడా చెప్పలేము, ప్రాంక్ చేస్తున్నాం. ఇటు సపా సప్ చెప్పేసి ఏదో ఏదో వాళ్ళు.
సో ఇంకోటి ఏంటిదంటే మేము బర్త్డే సెలబ్రేషన్కి ఊరికోతున్నాం.
ఎవరు బర్త్డే?
నా బర్త్డే లేదా?
నీ బర్త్డే ఉందా? ఓకే ఓకే, ఈయన బర్త్డే అంట, ఈడ కట్ట అందరు విష్ చేయండి. ఓకేనా చెప్పేసిన
నువ్వు చేయవా?
చేయండి చెయ్యండి, విష్ చేయండి కదా.
నేను.
కాదు, ఒకటి ఏంటిదంటే ఈ ఇయర్ ఎందుకో కొత్తగా ఉంది నాకు బర్త్డే తెలుసా నిజంగా. ఎందుకంటే నేను స్కూల్కి పోతున్నా.
చిన్నపిల్లలు కదా, పంది బాధ రావడాడు, ఈడు స్కూల్కి పోతాడట. ఈడేం చెప్తే ఎవరైనా నవ్వుకుంటారు బయట, కానీ వదిలే.
నేను టెన్త్ క్లాస్ తెలుసా
అంకుల్ అంకుల్ వీడు అంకుల్.
ఆంటీ ఎట్లుంది? డుమ్ము డుమ్ము రెండు వందల యాభై కిలోలు.
సరే
సో గాయ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana.
Bye guys, కొంచెం లూజ్ అయిపోయింది మధ్యాహ్నం అన్నం తినేసి.
Bye, love you all, take care.